శ్రీ గురుభ్యో నమః. శ్రీ క్రోధినామ సంవత్సరం, దక్షిణాయనం, శ్రావణమాసం, వర్ష ఋతువు, బహుళపక్షం, శనివారం, ముప్పై ఒకటి ఆగస్టు రెండు వేల ఇరవై నాలుగు, త్రయోదశి రాత్రి మూడు గంటల నలభై ఒక్క నిమిషాల వరకు, పుష్యమి నక్షత్రం రాత్రి ఏడు గంటల ముప్పై తొమ్మిది నిమిషాల వరకు, వర్జం తెల్లవారుజామున రెండు గంటల ఇరవై తొమ్మిది నిమిషాల నుండి నాలుగు గంటల పన్నెండు నిమిషాల వరకు, దుర్ముహూర్తం ఉదయం ఆరు గంటల నుండి ఏడు గంటల నలభై నిమిషాల వరకు, రాహుకాలం ఉదయం తొమ్మిది గంటల నుండి పదిన్నర గంటల వరకు, శుభ సమయం ఉదయం ఏడు గంటల యాభై నిమిషాల నుండి ఎనిమిది గంటల ముప్పై నిమిషాల వరకు, సాయంత్రం ఆరు గంటల నుండి ఏడు గంటల వరకు. ద్వాదశ రాశుల వారు ఈరోజు చేసుకోదగిన పూజలు. శని దేవాలయంలో తైలాభిషేకం జరిపించండి. నలుపు ఒత్తులతో నువ్వుల నూనెతో దీపారాధన చేయండి. శ్రీ ఆంజనేయ స్వామి వారి ఆలయంలో హనుమాన్ సింధూర్తో అర్చన జరిపించి నుదుటిన బొట్టుని ధరించండి. మేషరాశి. దూర ప్రాంతాల నుండి ఆహ్వానాలు అందుతాయి. నూతన వ్యాపారాలు ప్రారంభిస్తారు. వృషభ రాశి. ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. సన్నిహితుల నుండి కీలక సమాచారం అందుతుంది. మిథున రాశి. ప్రత్యర్థులు సైతం మిత్రులుగా మారి సాయం అందిస్తారు. ఇంటా బయట ప్రోత్సాహం లభిస్తుంది. కర్కాటక రాశి. ఆస్తి వివాదాలు తీరి నూతన ఒప్పందాలు కుదురుతాయి. వాహనాలు కొనుగోలు చేస్తారు. సింహరాశి. గృహ నిర్మాణ ఆలోచనలు కార్యరూపం దాలుస్తాయి. మీలోని ప్రతిభ వెలుగులోకి వస్తుంది. కన్యారాశి. ఉద్యోగస్తులకు అదనపు బాధ్యతలు పెరిగినా సమర్థవంతంగా నిర్వహిస్తారు. స్వల్ప ధనలాభం. తులారాశి. ఇంటా బయట ప్రోత్సాహకరంగా ఉంటుంది. అనుకోని ఆహ్వానాలు ఆశ్చర్యపరుస్తాయి. వృశ్చిక రాశి. రాజకీయ, పారిశ్రామిక రంగాల్లోని వారికి ప్రోత్సాహం లభిస్తుంది. వాహన యోగం. ధనస్సు రాశి. రుణబాధలు తొలగి ఊరట చెందుతారు. నూతన ప్రయత్నాలు ఫలిస్తాయి. మకర రాశి. బంధువులను కలుసుకొని ఉల్లాసంగా గడుపుతారు. ఆకస్మిక ప్రయాణాలు లాభిస్తాయి. కుంభరాశి. కీలక నిర్ణయాలలో సొంత ఆలోచనలు శ్రేయస్కరం. కాంట్రాక్టులు దక్కించుకుంటారు. మీనరాశి. వృత్తి వ్యాపారాలలో లాభాలు పొందుతారు. ఆరోగ్యం పట్ల మెలకువలు అవసరం.